Hi friends, Delhi car పేలుడుకు సంబంధించింది ఎక్కడి వరకు వచ్చింది అంటే వరుసగా అండి జాతీయ దర్యాప్తు సంస్థలు అత్యంత లోతుగా విచారిస్తూ ఉన్నాయి. డాక్టర్లను ఇప్పటికే దాదాపు 10 మంది దాకా అరెస్ట్ చేశారు. ఇంకో 15 మంది దాకా డాక్టర్లు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. విషయం తెలియగానే ఎక్కడికో అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు, అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అయితే జాతీయ దర్యాప్తు సంస్థలు ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా, కాశ్మీర్లో ఎవరెవరికైతే ఈ సంఘటనతో, ఢిల్లీ సంఘటనతో సంబంధం ఉందో, ఉగ్రవాద కార్యకలాపాలలో ప్రమేయం ఉన్నట్టు అనుమానిస్తూ ఉన్నారో అలా 200 మంది డాక్టర్ల మీద నిఘా పెట్టినట్టుగా దర్యాప్తు సంస్థలు చెప్తూ ఉన్నాయి. అందులోనూ అందరూ 200 మంది డాక్టర్లు ముస్లింసే అని చెప్పి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి అనుకుంటూ ఉన్నాను. లేటెస్ట్గా అండి ఇంకొక లేడీ డాక్టర్ని కూడా ఐడెంటిఫై చేశారు, అరెస్ట్ చేశారు. అన్నట్టు ఎర్రకోట దగ్గర పేలుడుకు గురైనటువంటి ఆ కారులో ఉన్న డాక్టర్ ఉమర్ నబీ అనేవాడి ఇంటిని జమ్మూ కాశ్మీర్లో 4 రోజుల క్రితం కూల్చి పడేశారు. బహుశా ఆ విషయం కూడా మీరు వార్తలలో ఎక్కడైనా చూసి ఉండొచ్చు. సింపుల్గా అండి, వాడింటి దగ్గరికి వెళ్ళి కేంద్ర బలగాలు సింపుల్గా బాంబులు పెట్టేసి వాడి ఇంటిని మొత్తం కుప్ప కూల్చి పారేశాయి. అలాగే ఈ డాక్టర్ ఉమర్ నబీకి ఒక సహచరుడున్నాడు, వాడి పేరు అమీర్ రషీద్ అలీ. వాణ్ణి కూడా అండి జస్ట్ కొన్ని గంటల క్రితం అరెస్ట్ చేశారు. అంతేకాదు, పేలుడుకు గురైనటువంటి i20 car Rashid Ali అనే పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగింది అని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పంపోరే అనే ప్రాంతానికి చెందినవాడు ఈ రషీద్ అలీ. వీడే కారు కొనాలి అని చెప్పి డాక్టర్ ఉమర్ నబీ అనుకున్నప్పుడు ఆ ఉమర్ నబీకి సహకరించడం కోసం ఢిల్లీకి వచ్చాడు. సో పోలీసులు కూపీ పట్టి మొత్తం ఒక్కొక్కడిని లాగుతూ ఉన్నారు, అరెస్ట్ చేస్తూ ఉన్నారు, లోపలేసి చిత్త కొట్టడాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఎవడెవడు అండర్ గ్రౌండ్ లోపలికి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ కూడా వెతుకుతూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరోవైపు జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి ఒక వ్యాపారి ఆదివారం వాణ్ణి వాడే అంతం చేసుకోవడానికి ట్రై చేశాడు. వాడి పేరు బిలాల్ అహ్మద్ వానీ, వయసు 50 సంవత్సరాలు, జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాకు చెందినటువంటి వాడు. శరీరం మీద పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడు. అయితే వాడిని తీసుకెళ్లి ఇమీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎందుకట, పోలీసులు ఆరోపణలు చేసి వాడి కుమారుణ్ణి, వాడి సోదరుణ్ణి అరెస్ట్ చేశారట. అందుకని చెప్పి మనస్తాపం చెంది వాడిని వాడే అంతం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడనమాట. సో ఇదొకటి. అంతేకాకుండా ఢిల్లీ పేలుడు కేసులో ఇప్పటికే డాక్టర్ ఆదిల్ అనేవాడు అరెస్ట్ అయ్యాడు. వాడికి పరిచయం ఉన్నటువంటి మరో లేడీ డాక్టర్ని అరెస్ట్ చేశారు. కాల్ డేటా ఆధారంగా మరో లేడీ డాక్టర్ని అరెస్ట్ చేశారు. సో ఇట్లా వరుసగా అండి ఆ ఢిల్లీ పేలుడుకు సంబంధించి ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా, కాశ్మీర్ ఈ 4 రాష్ట్రాలలో కొంతమంది డాక్టర్లను అరెస్ట్ చేయడము, దాదాపు 200 మంది డాక్టర్ల కదలికల మీద నిఘా పెట్టడము ఇవి జరుగుతూ ఉన్నాయి. అన్నట్టు bihar ఎన్నికలకు సంబంధించిన ఒక విశ్లేషణ నేను ఇచ్చాను. కట్టా గ్యాంగ్, జంగిల్ రాజ్, కట్టారాజ్ ఇవన్నీ మళ్ళీ రానివ్వము అని చెప్పి నరేంద్ర modi గారు మాట్లాడారు కదా. ఆ వీడియో కింద ఒక వ్యక్తి కామెంట్ రాశారు. ఆ కామెంట్ కూడా నేను మీకు ఈ వీడియోలో సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆ కామెంట్ చూడండి, స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఏం రాశారంటే, సార్ బీహార్లో చెలరేగింది నక్సల్స్ కాదండి, it was Bihar dacoits led by Ashok Mahato gang. They are also called as bandits. Bandit Queen అని ఒక మూవీ కూడా వచ్చింది 1994. నక్సలిజం అనేది వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా ఉండేది. Just for your correction and information అని చెప్పి స్మిత్ అనే పేరుతో ఒక వ్యక్తి కామెంట్ రాశారు. సో నేను కాదండి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ చేసుకోవాల్సింది, మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే డెకాయిట్ అన్న పదం వాడగానే మనకు గుర్తు రావాల్సింది, గుర్తొచ్చేది bihar స్టేట్ కాదు, మధ్యప్రదేశ్ గుర్తొస్తుంది. బందిపోట్లు అనంగానే మనం చిన్నప్పటి నుంచి విన్నది, అంతకుముందు నుంచి ఉన్నది చంబల్లోయ ప్రాంతం. చంబల్లోయ ఎక్కడుందండి? మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలలో చంబల్లోయ అనేది విస్తరించి ఉంది. మాల్కన్ సింగ్ గాని, పూలన్ దేవి గాని, పాన్ సింగ్ తోమార్ గాని, నిర్భయ్ సింగ్ గుజ్జర్ గాని, జగ్జీవన్ పరిహార్ గాని, డాకు మాన్ సింగ్ అయితే చాలా ఫేమస్. వీళ్ళందరూ కూడా చంబల్లోయ ప్రాంతానికి చెందిన వాళ్ళు. వీళ్ళెవ్వరు కూడా బీహార్కి చెందిన వాళ్ళు కాదు. వీళ్ళందరూ మన భారతదేశంలో ఒకప్పుడు టాప్ 5 డెకాయిట్స్. సో చంబల్లోయ అనగానే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. బీహార్కు చెందినటువంటి డెకాయిట్స్ అవి ఉన్నా కానీ చాలా చాలా తక్కువ ఆ గ్యాంగ్స్. అతి ఎక్కువగా ఉన్నది వేరే రాష్ట్రాల్లో. ఇక బీహార్లో కాదు నక్సలిజం ఉన్నది, వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా ఉండేదని చెప్పి మీరు మాట్లాడారు. నేను 1990s, 1980s, 2000s Lalu Prasad Yadav వాళ్ళందరూ ఉన్న టైం గురించి మాట్లాడుకుంటూ వచ్చాను. మీరు ఆ వీడియో చూస్తే వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీ అనే ప్రాంతంలో నక్సలైట్ల ఉద్యమం పుట్టింది. అందువల్ల చాలామంది ఏమనుకుంటారంటే వెస్ట్ బెంగాల్లో నక్సలిజం ఎక్కువగా ఉంది అని భ్రమపడుతూ ఉంటారు. కాదు, నక్సలిజానికి పుట్టినిల్లు వెస్ట్ బెంగాల్లో ఉంది, నక్సల్బరీలో. That doesn't mean that Naxalism అనేది వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా ఉందని కాదు. నక్సలిజం అనేది 1990స్లో మొత్తం భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఉండేది. అందులో టాప్ 2 రాష్ట్రాలు ఏంటో తెలుసా? నెంబర్ 1 bihar, నెంబర్ 2 మన ఆంధ్రప్రదేశే. అవును, నక్సలిజం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఈ రెండు. వెస్ట్ బెంగాల్లో ఎందుకు ఎక్కువగా ఉండేది కాదో తెలుసా? వెస్ట్ బెంగాల్లో 1977 నుంచి మొదలెట్టి 2011 వరకు లెఫ్ట్ ఫ్రంటే రూల్ చేస్తూ వచ్చింది. సిపిఐఎం రూల్ చేసింది, బుద్ధదేవ్ భట్టాచార్య, అలాగే జ్యోతి బసు. ఆ నక్సలైట్లకు కావాల్సినటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వం అక్కడ ఉంది. అలాంటప్పుడు ఇక వాళ్ళు అక్కడ పేలుళ్ళు గిల్లుళ్ళు చేసుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వం అక్కడ ఉంది. కార్యకలాపాలు ఉండేవి చాలా తక్కువ, ఎక్కువగా బీహార్లో ఉండేది, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేది. బీహార్లో చాలా జిల్లాలు, గయా, జహనాబాదు, అర్వాల్, భోజ్పూర్, ఔరంగాబాదు, ఈ జిల్లాలలో విపరీతంగా నక్సలిజం ఉండేది బీహార్లో. పలాము, చాత్రా, వీటిలో కూడా ఈ పలాము, చాత్రా అనేటటువంటి జిల్లాలు బీహార్లో ఉండేవి. ఆ తర్వాత జార్ఖండ్ విడిపోయిన తర్వాత బీహార్ నుంచి ఒక ప్రత్యేకమైన రాష్ట్రంగా జార్ఖండ్లో కలిసాయి అవన్నీ కూడా. సో బీహార్లో ఆ రేంజ్లో నక్సలిజం ఉండేది. మన ఆంధ్రప్రదేశ్లో PWG group ఉండేది, people's war group. Same time బీహార్లో రణ్వీర్ సేన అని చెప్పి ఉండేది. భూస్వాముల మీద అలాగే వివిధ గ్రూప్స్ మీద పడి మారణకాండ సాగించడము, నక్సలైట్ గ్రూప్స్ విపరీతంగా జిల్లాలు రెడ్ కారిడార్లో నంబర్ 1లో ఉండేది బీహార్ 1990స్లో. 1992 బారా మారణకాండ, 38 మందిని ఒకటేసారి భూమిహార్ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళని చంపారు మావోయిస్టులు బీహార్లో. 1997 లక్ష్మణ్పూర్ బాతే మారణకాండ అని చెప్పి పిలుస్తారు. అందులో రణ్వీర్ సేనాకు చెందినటువంటి వాళ్ళు అంటే ఈ నక్సలైట్లు 58 మందిని చంపారు. అందులో అత్యధిక భాగం దళితులను చంపారు. 1999లో సేనారి మారణకాండ అంటారు. 34 మందిని ఒకటేసారి భూమిహార్ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు నక్సలైట్లు చంపారు. బీహార్ అనగానే గుర్తొచ్చేది నక్సలిజం. వెస్ట్ బెంగాల్లో బీహార్ స్థాయిలో నక్సలిజం లేదిగా. 80s 90s వస్తున్న కొద్దీ పక్కా కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉంది అక్కడ వెస్ట్ బెంగాల్ లోపల. మీరు కావాలంటే డేటా పరిశీలించండి. ఓకే, అలాగే అశోక్ మహతో గ్యాంగ్ గురించి మీరు రాశారు. అశోక్ మహతో గ్యాంగ్ వాళ్ళు డెకాయిట్స్ కాదు, వాళ్ళు గ్యాంగ్స్టర్స్, క్రైమ్, కట్టారాజ్ అని చెప్పి నేను మాట్లాడింది ఆ వీడియోలో ఎవరి గురించి? ఇలాంటి వాళ్ళ గురించే. గ్యాంగులు ఉన్నాయి, గ్యాంగ్ వార్స్ జరిగేవి అని చెప్పి మాట్లాడానే లేదా? నేను పేర్లు చెప్పుండకపోవచ్చు అక్కడ, అనవసరం. ప్రతిసారి పేర్లు ఎందుకు చెప్తాం ప్రతి వీడియోలో? నరేంద్ర మోదీ గారు చెప్పినటువంటి దాన్ని నేను అనువాదం చేశాను, వివరణ ఇచ్చాను. కట్టా గ్యాంగ్, కట్టారాజ్ అంటే ఎలా ఉండేది అని చెప్పి. అశోక్ మహతో గ్యాంగ్ అని వాడి మెంబర్స్ పింటూ మహతో అని చెప్పి వీళ్ళందరూ కూడా రాజో సింగ్ అనే ఎంపీని 2005లో హత్య చేశారు. అలాగే అప్సర్ అనే ఒక గ్రామంలో 11 మంది మీద మారణకాండ చేశారు. వాళ్ళందరూ కూడా క్రిమినల్ గ్యాంగ్ అనమాట. అదంతా కూడా బీహార్లో నవాడా డిస్టిక్లో. సో అశోక్ మహతో అనేవాడు డెకాయిట్ కాదు. అలాంటి గ్యాంగులు చాలా గ్యాంగులు బీహార్లో ఉన్నాయి. సింపుల్గా ఒకటే ఒక పదంలో ఏం పెట్టాం, కట్టారాజ్ అని చెప్పి పెట్టాం. ఎందుకంటే వాళ్ళు మొత్తం డిపెండ్ అయ్యింది ఆ తుపాకుల మీద. అట్లా దాదాపు 100 జిల్లాల వరకు మహతో సింగ్ రైవలరీ అని చెప్పి చాలా సెన్సేషనల్ రైవలరీ అనేది నడిచేది ఈ మహతోకి. అలాగే ఇంకో గ్యాంగ్స్టర్ ఉండేవాడు అఖిలేష్ సింగ్ అని బీహార్లో. దాదాపు 100 జిల్లాల దాకా ఎఫెక్ట్ అయ్యాయి 1998 నుంచి 2006 ఆ మధ్యలో 200 మందిని చంపారు. ఇవన్నీ కూడా కట్టారాజుకి ఎగ్జాంపుల్ అనమాట. These guys are not dacoits. So dacoits అనగానే మనకు గుర్తురావాల్సిన టాప్ 3 ఏంటి? మధ్యప్రదేశ్, రాజస్థాన్ అండ్ ఉత్తరప్రదేశ్, చంబల్లోయ. నక్సలైట్లు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి టాప్ 2 స్టేట్స్ ఏం గుర్తు రావాలి? బీహార్ గుర్తు రావాలి, ఆంధ్రప్రదేశ్ గుర్తు రావాలి. మిగతా దగ్గర లేవంటే ఉన్నాయి. మహారాష్ట్రలో కొంత భాగం ఉండేది, మధ్యప్రదేశ్లో ఉండేది నక్సలైట్లది. ఆ రెడ్ కారిడార్ ఓ పైన అస్సాం వరకు ఉండేది. వెస్ట్ బెంగాల్లో కొంత భాగము, ఆ ఒడిస్సాని టచ్ అయ్యే పార్ట్ ఒడిశాలోను, ఇట్లా చాలా చాలా రాష్ట్రాలలో విస్తరించి ఉండేది. ఉత్తర కర్ణాటకలో కొంత, ఉత్తర తమిళనాడులో కొంత. బట్ టాప్ 2 నక్సలైట్లు అంటే బీహార్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో అదండి విషయము. ధన్యవాదాలు.